M news కు స్వాగతం. కపిలేశ్వరపురం మండలం కేదార్లంక గ్రామంలో Mandapeta M L A Vegulla Jogeswararao, Janasena party incharge Vegulla Leelakrishna ఆ గ్రామ టీడీపీ జనసేన పార్టీ శ్రేణులతో కలిసి బాబు సూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమంలో పాల్గొన్నారు. టీటీడీ మహానాడులో చంద్రబాబు మినీ మేనిఫెస్టోలో ప్రకటించిన సూపర్ సిక్స్ పథకాలను ప్రతి ఇంటికి వెళ్లి వివరించారు. ఈ సందర్భంగా వేగుళ్ల జోగేశ్వరరావు, వేగుళ్ల లీలాకృష్ణ మీడియాతో మాట్లాడుతూ త్వరలో రాబోయేది తెలుగుదేశం జనసేన సంకీర్ణ ప్రభుత్వం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. గత ఐదు సంవత్సరాల టీడీపీ ప్రభుత్వ హయాంలో కేదార్లంక, వీధివారిలంక, అద్దంకివారిలంక గ్రామాలు ఎంతో అభివృద్ధి చెందాయన్నారు. టీడీపీ జనసేన సంకీర్ణ ప్రభుత్వం ఏర్పడిన వెంటనే లంక గ్రామాల అభివృద్ధికే మొదటి ప్రాధాన్యత ఇస్తామని వారు హామీ ఇచ్చారు. ఏపీ సీఎం జగన్ ప్రభుత్వంలో గోదావరి నది ఒడ్డున ఉన్న లంక గ్రామాల ప్రజలు ఇళ్లు నిర్మించుకోవాలంటే ఇసుక అధిక భారం అయిందని విమర్శించారు. ఇల్లు నిర్మించుకునే ప్రతి ఒక్కరికి ఇసుక అందుబాటులోకి తెస్తామన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ రంకిరెడ్డి సత్యవతి వెంకటేశ్వరరావు, వీధి ప్రసాద్, గవర వెంకటేశ్వరరావు, సాదా రవిభాస్కర్, ఎర్రంశెట్టి తాతాజీ, సాదా ధనరాజు, ఎర్రంశెట్టి శ్రీను, దూలం శ్రీనివాసరావు, దూలం అబ్బు, అన్యం సతీష్, బండారు ఈశ్వర్రావు అధిక సంఖ్యలో టీడీపీ జనసేన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కపిలేశ్వరం మండలం కేదార్లంక పంచాయతీ పరిధిలో కేదార్లంక, వీధివార్లంక, చేరుగూడు. మరి బాబు సూరిటీ భవిష్యత్తు గ్యారెంటీలో భాగంగా జనసేన MANDAPETA నియోజకవర్గ ఇన్ఛార్జి శ్రీ లీలాకృష్ణ గారు, జన సైనికులు, తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలతో కలిసి ఇంటింటికి ప్రచారం మొదలుపెట్టాం. ఎక్కడికి వెళ్ళినా కూడా ఒక అపూర్వమైనటువంటి స్పందన కనిపిస్తూ ఉంది. మరి ముఖ్యంగా ఈ లంక గ్రామాల్లో ఇప్పుడు మన లీలాకృష్ణ గారు చెప్పినట్టుగా ఇల్లు కట్టుకోవాలంటే ఇసుక కొనుక్కోవాలి. మరి మంచినీళ్ళకు కూడా ఒక రకమైనటువంటి కరువు ఇక్కడ ఉంది. మరి అభివృద్ధి అనేది ఎక్కడ కూడా కనపడటం లేదు. రెండు వేల పంతొమ్మిది వరకు చేసిన అభివృద్ధి తప్ప మీరు ఎప్పుడు ఇప్పుడు తిరిగిన కాడికైతే ఒకే ఒక్క రోడ్డుని చూపించారు. ఈ రోడ్డు ఒకటే పోసారు రెండు వేలలో ఐదు లక్షల రూపాయలతో అని చెప్పి చెప్పారు తప్ప ఎక్కడ కూడా అభివృద్ధి అనేది ఏం చేస్తారో తెలియకుండా ఉంది. అంటే వచ్చిన డబ్బు ఏమైపోతుంది, పంచాయతీలకు వచ్చిన డబ్బు కానీ లేకపోతే గవర్నమెంట్ వచ్చిన గ్రాంట్ కానీ ఏమైపోతున్నాయని చెప్పి మరి శ్రీ తోట త్రిమూర్తులు గారు, అదేవిధంగా ఇక్కడ గ్రామ సర్పంచ్ గారు కూడా చెప్పాలి సమాధానం. ఏం చేతనంటే ఇది కేంద్ర ప్రభుత్వం మరి పంచాయతీలకు ఇస్తుంది, అలాగే రాష్ట్ర ప్రభుత్వం కూడా మరి ఇవ్వాలి. ఇవన్నీ వివరాలు చెప్పాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఇవాళ నిత్యావసర వస్తువులు రేట్లు పెరిగిపోయి, అదేవిధంగా కరెంటు ఛార్జీలు పెరిగిపోయి సామాన్య ప్రజలు అనేక ఇబ్బందులు పడుతూ ఉన్నారు.
దాన్ని ప్రభుత్వం ఎక్కడ లెక్క చేయకుండా మరి ఆయన తాడేపల్లిలో ఉండి అనేక ఇబ్బందులు పెడుతూ మరి ఆయన సాగుతూ ఉంటే, ఇక లోకల్లో ఇన్ఛార్జ్ మన ఇన్ఛార్జ్ శ్రీ తోట త్రిమూర్తి గారు అయితే ఇసుక ఇసుక మరి కపిలేశ్వరం నుంచి ఇసుక, మన కేదార్లంక నుంచి బొండుమట్టి కానీ ఇంకోటి కానీ, అదేవిధంగా కేశవం నుంచి గ్రాములు మరి రోజుకి యాభై అరవై లక్షల రూపాయలు సంపాదిస్తూ ఉన్నారు. మరి సామాన్యుడికి వాళ్ళు ఏ రకం వాళ్ళు ఇబ్బంది పడినా కూడా వాడు పట్టించుకోవట్లేదు. ఖచ్చితంగా తెలుగుదేశం జనసేన సంకీర్ణ ప్రభుత్వం రాగానే ఏ స్కీమ్ వచ్చినా ఏ అభివృద్ధి అయినా సరే ఏదైనా సరే మరి ముందుగా లంక గ్రామాల నుంచి మొదలు పెడతామని చెప్పి మరి తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మరి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు రా కదలిరా ప్రోగ్రాం పెట్టారు. ఆ ప్రోగ్రాం అయితే నేను తుని సూపర్ డూపర్ సక్సెస్ అయింది. మరి అదేవిధంగా ఇరవయో తారీఖున మరి మన అమలాపురం పార్లమెంట్కి సంబంధించి MANDAPETA లో పెట్టబోతా ఉన్నాం. దాన్ని కూడా మరి అందరూ కూడా వచ్చి శ్రీ చంద్రబాబు గారు చెప్పిన విషయాన్ని విని మరి ఖచ్చితంగా మరి సంకీర్ణ ప్రభుత్వానికి పూర్తి మద్దతు పూర్తి మద్దతు శ్రీ పవన్ కళ్యాణ్ గారికి, శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి పూర్తి మద్దతు ఇవ్వాలని చెప్పి అందరినీ మనసారా కోరుకుంటూ అందరికీ నమస్కారం.
మా దానిలో బాబు గ్యారంటీ దానిలో భాగంగానే కాకుండా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఏదైతే ప్రజలకు మేలు కోరే విధానంలో ముందుకు ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని తీసుకెళ్లాలనుకుంటున్నారో అవన్నీ కూడా ప్రజల వద్దకు తీసుకుపోవడం కోసం ఈరోజు ప్రతి ఇంటికి తెలుగుదేశం జనసేన కూటమి తరఫున ప్రతి ఇంటికి వెళ్ళటం జరుగుతుంది. ఈ కూటమి తరఫున మేము చెప్పేది ఏంటంటే ప్రధానంగా ప్రతి ఒక్కరికి కూడా జనసేన తెలుగుదేశం ఈ వైఎస్ఆర్ ప్రభుత్వంలో ఏదైతే ప్రజలకు దూరం అయ్యో అవన్నీ కూడా దగ్గరికి చేయడమే ప్రధాన లక్ష్యం. ముఖ్యంగా గోదావరి పక్కనున్న కేదార్లంక గ్రామంలో ఇల్లు కట్టుకోవాలన్నా సరే ఇసుక కొనుక్కోవాల్సిన పరిస్థితి, లక్షల లక్షలు జగన్మోహన్ రెడ్డి గారు డబ్బు చెల్లించి లక్షల లక్షలు పోసి ఇల్లు కట్టుకోవాల్సిన పరిస్థితి గోదావరి పక్కన ఉన్న వాళ్ళకే దాపురించిన ఈ పరిస్థితిని విముక్తి కలిగించడమే మా ధ్యేయం. అలాగే ఏదైతే లంక గ్రామాలు ఉన్నాయో ఈరోజు ఈ లంక గ్రామ ప్రజలందరికీ కూడా నేను ఒకటే విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నా. ఇక్కడ జనసేన తరపున నేను వచ్చినా, తెలుగుదేశం తరపున జోగేశ్వరరావు గారు వచ్చినా, ఎవరు ఎమ్మెల్యే అయినా సరే ఈ గ్రామాలని ఒక అద్భుతమైన గ్రామాలుగా తీర్చిదిద్దే బాధ్యత మా మీద ఉంది. ఎందుకంటే జనసేన పార్టీ తరఫున మేము ఈ లంక గ్రామాలకు ఎప్పుడూ రుణపడి ఉంటాం. అలాగే తెలుగుదేశం పార్టీని కూడా ఈ లంక ప్రాంతంలో ఈరోజు అందరూ వచ్చి ఆశీర్వదించా ఉన్నారు. వారందరికీ నేను ఈరోజు మాటిస్తా ఉన్నాను, ఈ నియోజకవర్గంలో కానీ ఏ అభివృద్ధి కార్యక్రమం ప్రభుత్వం మారిన వెంటనే ఏ అభివృద్ధి కార్యక్రమం వచ్చినా ఈ లంక గ్రామ ప్రజలకు దక్కిన తర్వాతే, మా బాధ్యతని మేము పూర్తి చేసుకున్న తర్వాతే మిగిలిన గ్రామాల వైపుకి అభివృద్ధి వైపుకి వెళ్తాం. ముందుగా ఈ గ్రామాన్ని, లంక గ్రామాలను అత్యంత అభివృద్ధి దిశలో తీసుకెళ్ళడానికి జనసేన తెలుగుదేశం కూటమి ప్రయత్నిస్తుంది. ఎందుకంటే వారికి మేము రుణపడి ఉన్నాం, ఈ లంక ప్రజలకు మేము రుణపడి ఉన్నాం. ఆ బాధ్యతని మేము పూర్తి చేస్తాం. ఈ లంకలో ఈ లంకకి ముంపు నుంచి ఏమైనా నివారణ చర్యలు చేపట్టాలన్నా, ఇతరత్ర ఇల్లు కట్టుకుని ఇసుక కొనుక్కునే పరిస్థితి దాపరం లేకుండా వారందరికి కూడా ఏం కావాల్సినా సరే ఈ అందుబాటులో ఉండి, ఇప్పుడు ఇటకబట్టి సోదరులు ఉన్నారు ఈ నియోజకవర్గంలో, ఇటకబట్టీలు పెద్ద ఎత్తున మన లంక గ్రామాలు ఉన్నాయి. ఇవాళ వాళ్ళు కూడా గోదావరి పక్క నుండి మట్టి కొనుక్కోవాల్సిన పరిస్థితి, ఇక్కడ స్థానికంగా ఉండే ఎమ్మెల్సీకి డబ్బు చెల్లించి కొనుక్కోవాల్సిన పరిస్థితి వచ్చింది. అవన్నీ కూడా భవిష్యత్తులో రానివ్వం. ఆ భవిష్యత్తులో ఈ గ్రామం మీద ఆ పార్టీ ఈ పార్టీ అని కూడా చూడం, వైసీపీ వాళ్ళున్నా ఎవరున్నా సరే. ఎందుకంటే నలుగురు ఉపాధి కలిగిస్తున్నారు ఈ గ్రామంలో. అటువంటి వారికి అండగా కూడా మేము ఈ గ్రామంలో ఏమైనా సరే, నేను ఎమ్మెల్యే గారు మీకు ఈరోజు ఈ గ్రామస్తులందరికీ మాట ఇస్తా ఉన్నాం. మీరు ఏం చేసుకున్న మీ వ్యాపారాలకు కానీ మీకు కానీ మా సొంత వ్యాపారాల కంటే మా బాధ్యత ఏ పార్టీ వాడికైనా, ఈరోజు వైసీపీలో ఉన్నాడు కూడా నేను చెప్తా ఉన్నాను, మా బాధ్యతగా ఈ గ్రామానికి మేము అండగా ఉంటాం. అలాగే అద్దంకివారిలంక కానివ్వండి, పల్లపులంక కానివ్వండి, వీధివారిలంక కానివ్వండి, ఏ ఎవరైనా సరే, కేదార్లంక కానివ్వండి, నారాయణ లంక కానీ, వీళ్ళందరికీ కూడా మా ప్రథమ బాధ్యతగా మేము అండగా ఉంటామని ఉన్నాయి. కులాలు మతాలు చూడకుండా మీరు ఎప్పుడు ఆశీర్వదిస్తున్నారు. మీకు ఎప్పుడు రుణపడి మీ ధన్యవాదాలు. ఈ రూపంలో రాబోయే రోజుల్లో, రాబోయే ఐదు సంవత్సరాలు కూడా మేము మా మీకు అందరికీ అండగా ఉండి మీ దగ్గర మంచి మంచి మార్కులు తెచ్చుకుని మళ్ళీ మీ దగ్గరకు రాబోతామని చెప్పి తెలియజేసుకుంటూ ఎమ్మెల్యే గారు మాట్లాడారు.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ను సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.